న విషం విషమిత్యాహుః భక్తస్వం విషముచ్యతే విషం ఏకాకినం హంతి భక్తస్వం పుత్రపౌత్రకం. ఈ శ్లోకము ప్రతి దేవాలయంలో పెద్ద పెద్ద అక్షరాలతో బోర్డు పైన రాసి ఉంచాలి. ఎందుకు ఈ శ్లోకం అంత అవసరం ఏముంది ఇప్పుడు తెలుసుకుందాం. నవిషం విషమిత్యాహుః, విషం కేవలం విషం మాత్రమే కాదు, భక్తస్వం విషముచ్యతే, భక్తుల సొమ్ము హుండీలో వేసేటువంటి సొమ్ము ఏదైతే ఉంటుందో అది విషము అంటున్నారు ఈ ఈ శ్లోకం రాసినటువంటి వ్యక్తి. భక్తుల సొమ్ము విషం ఏ విధంగా అవుతుంది? అంత పాపం సొమ్మ అని సందేహం మీలో వస్తుంది. కాదు, హుండీలో భక్తులు వేసేటువంటి సొమ్ము అంతా కూడా అది విషం కాదు. కానీ అది ఎప్పుడు విషం అవుతుంది? శ్లోకం చివరిలో చెప్తాను. విషం ఏకాకినం హంతి, ఎవరైనా విషము తాగారనుకోండి అది కేవలం వాళ్ళను మాత్రమే చంపేస్తుంది. ఒక పాము కరిచింది అనుకోండి, ఆ పాము కాటు ద్వారా వచ్చే విషము ఆ వ్యక్తిని మాత్రమే చంపేస్తుంది. ఆత్మహత్య చేసుకోవడానికి విషం తాగినటువంటి వాడు వాడిని మాత్రమే చంపేస్తుంది. కానీ హుండీలో భక్తులు వేసినటువంటి సొమ్ము ఏదైతే ఉంటుందో ఆ సొమ్ము పుత్ర పౌత్రకం, భక్తస్వం పుత్ర పౌత్రకం, భక్తులు వేసినటువంటి సొమ్ము వాళ్ళని మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మనుమళ్ళు మునిమనుమళ్ళ వరకు కూడా వాళ్ళను చాలా నాశనం చేస్తుంది అని ఈ శ్లోకం చెప్తోంది. భక్తుల సొమ్ము ఏ విధంగా విషమవుతుంది అంటే భక్తులు వేసేటువంటి సొమ్ము అంతా కూడా హుండీలో పడ్డదంతా కూడా విషమా అంటే కాదు. ఆ భక్తుల సొమ్ము భక్తులు ఏ ఉద్దేశంతో అయితే ఆలయం అభివృద్ధికి కానీ లేదా దేవాలయంలో కైంకర్యాలు జరగడానికి కానీ వేశారో ఆ ఉద్దేశం కాకుండా ఆ సొమ్మును కాజేసేటువంటి అధికారులు ఆలయ పాలనా వర్గం వారు తస్కరిస్తే కనుక ఇదిగో అప్పుడు ఆ సొమ్ము విషంతో సమానమయ్యి అది వారిని వారి మనమళ్ళ వరకు కూడా ఆ వంశంలో ఉండేటువంటి వారిని నాశనం చేస్తుంది అని ఈ శ్లోకం చెప్తుంది. కనుక ఈ శ్లోకము ప్రతి ఆలయంలో పెద్ద పెద్ద అక్షరాలతో అర్థంతో సహా రాసి పెడితే ఆలయంకి ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కానీ ఆ పరిపాలక వర్గం వారు కానీ భయపడి కాస్త జాగ్రత్త పడేటువంటి అవకాశం వస్తుంది. ఒక్కరైనా కూడా ఈ శ్లోకం వలన మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీరేమంటారు మరి?